హలో అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో నేనైతే కాలర్ నెక్ టాప్ అయితే డిజైన్ చేయమని కస్టమర్ అయితే అడిగారండి. ఇది వరకు ఒక కాలర్ నెక్ అయితే చూపించాను, ఇది వేరే కాలర్ నెక్ అండి. పూర్తిగా అయితే వీడియో చూసేయండి, కటింగ్ మొత్తం చూపిస్తాను. అలాగే స్టిచ్చింగ్ కూడా వేరే వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి. ప్రజెంట్ అయితే నేను కటింగ్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఈ కాలర్ నెక్ అనేది నెక్ నార్మల్ నెక్ కంటే ఒక 1 ఇంచ్ లేదా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవచ్చండి. వాళ్ళ బొద్దుగా ఉండే వాళ్ళకైతే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవచ్చు. అలా లేదు అంటే కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకి ఒక హాఫ్ ఇంచ్ 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నార్మల్గా అయితే నెక్ 2.5 ఉందండి. నేను ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుని 3 ఇంచెస్ వరకు మార్క్ చేసుకున్నాను. అలాగే షోల్డర్ కూడా 3 ఇంచెస్ ఉన్నది, నేను 4 ఇంచెస్ ఇంకా కొంచెం ఎక్కువే పెట్టుకోవచ్చండి. ఎందుకంటే నెక్ అనేది దగ్గరకు ఉంటుంది కదా కాలర్ నెక్, అందువల్ల షోల్డర్ పెద్ద తీసుకోకపోతే కనుక మనకి పీకినట్టుగా లాగినట్టుగా ఉంటుంది హ్యాండ్స్ అనేది. అందువల్ల ఇక్కడ నెక్ ఆర్మ్ హోల్ డీప్ అయితే 6 ఇంచెస్ తీసుకున్నాను. అలాగే రౌండ్ చుట్టుకొలత అయితే 18 ఉంది. నేను ఇంకో 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టి 10 ఇంచెస్ దగ్గర పెట్టుకున్నానండి. సో ఇక్కడైతే నేను రౌండ్ తీసుకోవాలి కదా, ఆర్మ్ హోల్ రౌండ్ అయితే దానికి ఒక 1.25 ఇంచు దగ్గర మార్క్ చేసుకున్నాను. అలాగే పైనుంచి నడుము దగ్గరికి 13.5 ఉందండి. 13.5 దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం కరువుగా తీస్తాం కదండి మనం, ఇక్కడైతే ఏ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ హోల్ అయితే నేను ఈ స్కేల్ యూస్ చేసి రౌండ్ అయితే మార్క్ చేసిన దగ్గర నుంచి రౌండ్ గీసేసాను. ఇక్కడ ఈ 13.5 దగ్గర లూజ్ ఎంత ఉందనేది మనం చూసుకోవాలి. ఇక్కడ 13.5 దగ్గర మార్క్ ఖర్చుతో సహా 17 ఉందండి. ఖర్చుతో సహా మనం దీంట్లో హాఫ్ తీసుకుంటే సరిపోతుంది. 17 అంటే 18 తీసుకోవచ్చు. కొంచెం ఖర్చు కావాలి కాబట్టి మనం కొంచెం ఖర్చు కలుపుకుని ఇక్కడ మార్క్ చేసుకుంటున్నాము. ఇంకా ఇది ఏ లైన్ టాప్ లాగా collar neck A line top లాగా అయితే మార్క్ చేసుకోవాలి మనం. కాబట్టి మనమైతే ఇక్కడ పైనుంచి ఇక్కడ హిప్ దగ్గర అయితే మనం లూజ్ అవసరం అంటే మనం కొలుచుకోవచ్చండి, లేదంటే నార్మల్గా అయితే స్ట్రైట్గా నడుం దగ్గర నుంచి స్ట్రైట్గా అయితే తీసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చంక భాగం దగ్గర ఎంతైతే ఉందో అంతే ఇక్కడ లూజ్ తీసుకున్నానండి. ఇక్కడ నుంచి స్ట్రైట్గా అయితే మార్క్ చేసుకుంటాను. ఇక్కడ నుంచి స్ట్రైట్గా అయితే మార్క్ చేసుకోవాలండి ఏ లైన్ టాప్కి. అంటే లూజ్ ఎంత అంటే అంత పెట్టేయమన్నారండి, అంటే కొంచెం ఎక్కువ పెట్టుకుంటే బాగుంటుంది కదా వాళ్ళకి కూడా, అందుకని. సో ఇక్కడ నుంచి లూజ్ ఎంత ఉందని లాంగ్ ఎంత ఉందని చెప్పేసి చూసుకున్నాను. ఇక్కడ సో ఇక్కడ క్రాస్ వచ్చింది కదండి. సో స్ట్రైట్ ఎంత మార్కింగ్ అయితే ఉందో అలాగే క్రాస్ కూడా అంతే పెట్టుకుని ఆ ఎక్స్ట్రా రౌండ్ ఎక్స్ట్రా ఖర్చు అయితే తీసేసి కట్ చేసేయాలండి. అక్కడ మార్క్ చేసేసుకుని, అంటే అంబ్రెల్లా లాగా మనం కొంచెం ఖర్చు ఎక్కువ వచ్చినప్పుడు మరలా చివర్లో అయితే కిందకు ఉంటుంది, అలా ఉండకుండా ఉండేదానికి ఇలా ఎక్స్ట్రా అయితే మనం అంబ్రెల్లా టైప్లో కొంచెం లేదనంటే ఒక 1 ఇంచ్ వరకు మార్క్ చేసేసుకుని కట్ చేసేసుకోవచ్చండి. రౌండ్గా తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నుంచి అయితే నేను మార్క్ చేసుకున్న దగ్గర నుంచి కటింగ్ చేసేసుకుంటున్నాను. స్టిచ్చింగ్ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తానండి. నా ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరు కనుక ఈ వీడియో ట్రై చేసినట్టయితే కనుక ఇలాంటి టాపు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. ఈ విధంగా ఎక్స్ట్రా ఖర్చు అంతా కటింగ్ చేసుకున్నాను. ఇదైతే ఫ్రంట్ బ్యాక్ కూడా అటాచ్ చేసే కటింగ్ చేసుకున్నానండి. అందువల్ల ఇవి రెండు సపరేట్ చేశాను. నెక్ కాలర్ నెక్ కాబట్టి బ్యాక్ డీప్ ఫ్రంట్ డీప్ కూడా మనం తీసుకుందాము. బ్యాక్ అయితే ఒక 1.5 నుంచి 2 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. ఇక్కడ నేను 3 ఇంచెస్ తీసుకున్నాను కాబట్టి 3 ఇంచెస్కి ఇలాగా బాక్స్ లాగా అయితే మార్క్ చేసుకుని ఇలా రౌండ్ అయితే కరువులాగా గీసేసుకున్నాను. స్కేల్ యూస్ చేసుకోవచ్చు అండి, స్కేల్ యూస్ చేసుకుని కూడా తీసుకోవచ్చు. ఇది బోట్ లాగా అయితే గీసుకుంటే బాగా వస్తుంది కాలర్ అనేది. సో మిడిల్ అయితే చిన్న కట్ పెట్టుకున్నాను. అలాగే ఫ్రంట్ కూడా ఫ్రంట్ వచ్చి ఒక 2.5 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఇదే విధంగా బాక్స్లో గీసుకుని ఈ విధంగా రౌండ్గా అయితే మార్క్ చేసుకుందామండి. ఇప్పుడు మనం ఈ కర్వ్ స్కేల్ యూస్ చేయడం వల్ల బాగా నీట్గా వచ్చేస్తుంది కర్వ్ అనేది. ఇది ఫ్రంట్గా అండి. నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ కూడా చిన్న డాట్ పెట్టుకుందాం కట్ లాగా. ఇది ఫ్రంట్ అనేది ఓపెన్ లాగా వస్తుందండి కాలర్ నెక్, అందువల్ల నేను ఫ్రంట్ అనేది కటింగ్ చేసేసాను లైనింగ్ మొత్తం. ఇప్పుడైతే పైన క్లాత్ వేసుకుందామండి, ఒరిజినల్ క్లాత్, ఇది లైనింగ్. మనం ఇప్పుడు పైన క్లాత్ వేసుకుందామండి. ఇదైతే కలంకారీ పీస్ ఇచ్చారు. కలంకారీకి ఇట్లా కాలర్ నెక్ లాగా అయితే డిజైన్ చేయమని చెప్పారండి. ఈ విధంగా మనం అయితే ముందుగా 4 ఫోల్డింగ్స్ డిజైన్ అనేది మనకి చూసుకోవాలండి నీట్గానే, మర్చిపోకుండానే. అక్కడ మాత్రం కరెక్ట్గా ఉండాలి, ఒక్కోసారి మర్చిపోయి రివర్స్లో చేస్తాము. అలా రివర్స్ చేయకుండా జాగ్రత్తగా చూసుకోవాలండి. ఇదైతే ఎక్స్ట్రా అండి, నేను లైనింగ్ ఇంత అయితే లైనింగ్ తక్కువ పెట్టాను.
ఇది లూజ్ ఎంత ఉందో కొంచెం ఖర్చు ఎక్కువ ఉంచుకోవచ్చు మనం. లైనింగ్, ఇది లైనింగ్ ఒరిజినల్ క్లాత్ అనేది మనం సపరేట్ సపరేట్గా జాయిన్ చేసుకునేటట్టయితే కనుక ఎక్స్ట్రా అయితే పెట్టుకోవచ్చు, లేదనంటే దీనికి సమానంగా ఈక్వల్గా అయితే పెట్టేసుకుని కట్ చేసేసుకోవచ్చు అండి ఒరిజినల్ క్లాత్ అనేది. మనం దీనికైతే ఇంక మార్కింగ్ అది ఏం చేయాల్సిన అవసరం లేదు, ఓన్లీ లెంత్ అనేది చూసుకోవాలి. ఈ విధంగా మొత్తం అయితే మనం కట్ చేసేసుకున్నాం. నేనైతే ఇది బ్యాక్ పార్ట్ సపరేట్గా ఫ్రంట్ పార్ట్ సపరేట్గా కట్ చేస్తున్నానండి. ఎందుకంటే ఒకే 4 ఫోల్డింగ్స్ వేసేస్తే డిజైన్ అనేది రివర్స్లో అయిపోతుంది, అందుకనేసి ఇది మనకి హ్యాండ్స్కి యూజ్ అవుతుంది. హ్యాండ్స్ అయితే మిడిల్లో అయితే జాయింట్ పడుతుందండి, లేదు అంటే మనకి ఎక్స్ట్రా అయితే క్లాత్ ఉంది. ఇది 2.5 ఇంచెస్ 2.5 మీటర్ ఇచ్చారు. లైనింగ్ కూడా ఎక్కువే మిగిలింది కాబట్టి దీన్ని మనమైతే సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం హ్యాండ్స్ కటింగ్ చేద్దాము. ఇందాక లైనింగ్ అయితే హ్యాండ్స్ కటింగ్ చేయలేదు, అందుకని ఇప్పుడు కటింగ్ చేసుకుందాము. ఇలా అంత వచ్చి 9 ఇంచెస్ అయితే తీసుకున్నానండి నేను. లూజ్ అయితే ఎంత అంటే అంత తీసేసుకున్నాను. చివర్లో అయితే స్ట్రైట్గా కట్ చేసేసుకున్నానండి, హెచ్చు తగ్గులు లేక. ఇదైతే 9 ఇంచెస్ తీసుకున్నాను. అయితే మనకి ఫోల్డింగ్ చేస్తాం కదండి, దానికన్నా ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా అయితే మార్క్ చేసుకున్నాను. ఇక్కడ నుంచి ఒక 2 ఇంచెస్, అలాగే మనం డీప్ అయితే ఒక 3 ఇంచెస్ తీసుకున్నానండి. వాళ్ళకైతే హ్యాండ్ లూజ్ ఎంత ఉన్నది అనేది మార్క్ చేసుకోవాలి. చూసుకోండి ఒకసారి. ఇలాగే ఈ విధంగా అయితే కొలుచుకుంటాను నేను ఎప్పుడు కూడా. మనమైతే ఎప్పుడు కూడా ఈ విధంగా లూజ్ చూసుకోవచ్చండి. చివరి నుంచి ఖర్చు వరకు ఎంత ఉందని లూజ్ చూసుకుంటే అక్కడ నుంచి మనం స్టార్టింగ్ ఎక్కడైతే 9-10 ఇంచెస్ దగ్గర స్టార్ట్ చేసామో అక్కడ నుంచి ఇక్కడ వరకు మార్క్ చేసేసుకుంటే లూజ్ అది మాట. ఇక్కడ మనమైతే 2 ఇంచెస్ దగ్గర నుంచి ఇలాగా కొంచెం కర్వ్ తీసుకోవచ్చు. ఇలా తీసుకుని అయితే మార్క్ చేసుకోవచ్చండి. ఇది మనకైతే లూజ్ ఎక్కువైపోద్ది. ఇక్కడ చిన్న కట్ పెట్టుకుంటే హ్యాండ్స్ అయితే ఫ్రంట్ అయితే కొంచెం డీప్ తీసుకోవచ్చండి. హ్యాండ్ కటింగ్ అయితే నేను ఇంకా నీట్గా వేరే వీడియో అయితే చేస్తానండి, ఒక చిన్న షార్ట్ లాగా అయితే అప్లోడ్ చేస్తాను. ఈ విధంగా కొంచెం కరువు తీసుకునేసి ఇక్కడ చిన్న కట్ పెట్టుకుంటే ఇది ఫ్రంట్కి అనేది మనకైతే గుర్తుంటుంది. ఇప్పుడు మెయిన్ క్లాత్లో వేసుకుందామండి. ఇదైతే ఇందాక మిగిలింది జాయింట్ చేస్తే అంత బాగోదు, అంటే ఎక్స్ట్రా క్లాత్ లేకపోతే ఇవి జాయింట్ చేసుకోవచ్చండి, ఇంకా తప్పదు. ఇక్కడైతే మనకి ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, కాబట్టి ఈ ఎక్స్ట్రా క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుందామండి. 2 హ్యాండ్స్కి అయితే సరిపోతుంది.
ఇక్కడ మనం డిజైన్ అయితే చూసుకోవాలండి. ఇదేంటంటే మామిడి పిందెలు ఫ్రంట్కి ఒకటి, పైకి ఒకటి ఉంటే కిందకి ఒకటి కూడా ఉంది కాబట్టి ఎట్లు వేసుకున్నా కూడా పర్లేదు. ఈ విధంగా హ్యాండ్స్ అయితే కటింగ్ అయిపోయింది. ఇంతే. నేనైతే స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తానండి. కటింగ్ వీడియో కనుక నచ్చినట్టయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.